అప్రమేయ అని 413వ నామం. అంటే మేయము అంటే కొలతకి అందేది, కొలవటానికి వీలయ్యేది. ప్రమేయము అంటే చక్కగా బాగా కొలతకి అందేది. అప్రమేయం అంటే కొలతకి అందనిది అని అర్థం వస్తుంది. కొలత రావాలంటే పరిమితి ఉంటే, ఇక్కడి నుంచి ఇక్కడికని పరిమితి ఉంటే కొలత వేయగలరు. పరిమితి లేకపోతే కొలతకి ఎక్కడ అందుతుంది? అమ్మ పరిమితి లేనిది. ఈశ్వర స్వరూపము, విశ్వరూపము. విశ్వరూపము అప్రమేయము. అమ్మని కొలవటానికి వీలు లేనిది. కానీ అమ్మ కొలతకి అందనిదే. కానీ మనం ఏం చేస్తున్నామంటే కొలుస్తున్నాము అంటాము. కొలుస్తున్నాము, అమ్మని కొలుస్తున్నాము అంటాం. అమ్మని కొలుస్తున్నామంటే అమ్మని కొలవగలమా? కొలతకి అందనిది కదా, అప్రమేయ కదా. అయినా ఎందుకు అలా కొలుస్తున్నామంటే మన బ్రతుకుని తరింపజేసుకోవటానికి అలా కొలుస్తున్నాం. అలా నామరూపాలు లేని తల్లి మనకెన్నోసార్లు చెప్పారు. నామరూపాలు లేని తల్లి మన కోసం నామరూపాలు ధరించి వచ్చి ఆ కొలుచుకోవటానికి, ధ్యానించటానికి, తలవటానికి, మనము పూజించటానికి వీలుగా అమ్మ దిగి వచ్చింది. దిగి వచ్చి అలా మనతో చేయించి మనల్ని మళ్ళీ ఉత్తమ స్థితికి చేస్తోంది, తీసుకెళ్తోంది, ముక్తుల్ని చేస్తోంది. చెయ్యటానికి అమ్మే దిగి వచ్చింది. అలా మనకి నామరూపాలు ఇచ్చిన తల్లే మళ్ళీ నామరూపాలు లేని తల్లి ఈ జగత్తంతటికీ నామరూపాలుగా సృష్టించింది. మళ్ళీ తాను కూడా నామరూపాలు ధరించి వచ్చి ఈ నామరూపాలతో ఉన్నటువంటి జీవులు కొలిచి తరించటానికి, ధ్యానించి పైమెట్టు ముక్తిని పొందటానికి అమ్మ అలా దిగి వచ్చింది. అందుకని ఆ నామరూపాలతో మనం అమ్మని కొలుస్తున్నాం. మనం నైవేద్యం పెడతాం, మనం పళ్ళు ఇస్తాం, నీళ్ళు ఇస్తాం. మరి అవన్నీ ఎక్కడియి?
అన్నీ అమ్మ మనకి ఇచ్చినవే అమ్మకి మనము అందిస్తున్నాం, అందుతున్నాయనే భావన చేస్తున్నాం. ఆ అపరిమితాన్ని పరిమితం చేస్తున్నాం. పరిమితం చేసి అపరిమితమైనటువంటి అప్రమేయ అయినటువంటి తల్లి ఈ పరిమితులతో కూడుకున్నటువంటి జగత్తుని సృష్టించింది గనక ఈ సృష్టిలో ఉన్నటువంటి పరిమితములైనటువంటి పళ్ళు పాలు అవి అన్నీ కూడా పదార్థాలన్నీ పరిమితములైనవి. ఆ పరిమితములైనటువంటి ఈ శరీరాలతో ఉన్నటువంటి జీవుడు పరిమితములైనటువంటి పదార్థాలతో మన కోసం పరిమితమైనటువంటి తల్లిని ఆరాధిస్తున్నారు. అలా సర్వవ్యాప్త అయినటువంటి తల్లిని కొలవటం ఎవరికీ సాధ్యం కాదు కదా. అందుకని అమ్మ సేవించటమన్నా కొలవటమన్నా అర్థం రెండు వస్తుంది. అది ఎలా విశ్వవ్యాప్తంగా ఉన్న అమ్మని కొలవలేము కనుక అమ్మ దిగి వచ్చింది. మరి అమ్మ ఇచ్చింది అమ్మకి ఇవ్వటం తప్ప అంటే పరిమితం చేశాం కదా అమ్మని, అంటే కోరుకున్నాం ఆ నామరూపాలు కావాలి అని. లేతే నామరూపాలు లేని ఆ పరమాత్మని కొలిచేటువంటి సామర్థ్యము శక్తి మనకి వెంటనే రాదు కదా. అందుకని నామరూపాలతో ఉన్నటువంటి మూర్తిని పూజ పునస్కారము ధ్యానము జపము అలా చెయ్యగలగటానికి తేలిగ్గా ఉంటుందని అమ్మని కోరుకుని ఆ పరిమిత రూపాన్ని మనము దర్శింపజేసుకుంటున్నాం. అంటే అలా చూస్తున్నాం, విగ్రహ రూపంలో చిత్రపటం రూపంలో చూస్తున్నాం. అలా చూసి చూసి పూజించి పూజించి ధ్యానించి ధ్యానించి మనస్సులో నిలుపుకోవాలి. మనస్సులో నిలుపుకున్న తర్వాత అదే అలా నిలిచిపోతే అదంతా మనం చేసేటువంటి కర్మంతా కూడా అమ్మమయమే అవుతుంది, ఆత్మమయమే అవుతుంది, నిష్కామమే అవుతుంది, జ్ఞానమయమే అవుతుంది, ఆత్మదర్శనము అవుతుంది, ఆత్మమయం అవుతుంది. ఇంకా అప్పుడు కావాల్సింది ఇంకేముంది? అదే కదా. దానికోసమే జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళటమే కావాలి. మనం మార్గాన్ని పట్టుకుని పయనం మొదలెడితే ఎప్పటికైనా చేరతాం. అలాగే యథాశక్తి మనం సూర్యుడికి మనము నమస్కారం చేస్తాము. మరి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తాం. కాసిన నీళ్లు ఆయనకి అర్ఘ్యం ఇస్తే ఆయన సంతోషిస్తాడు అంటారు. మరి అసలు సూర్యునికి దీపం చూపిస్తాం.
పూజ చేస్తాం, ధూపం చూపిస్తాం, దీపం చూపిస్తాం. ఇవన్నీ సూర్యునికి ఈ దీపం ఎంత సూర్యుని వెలుగులో అయినా మన తృప్తి కోసం మనము ఆయన ఇచ్చిన వెలుగునే మళ్ళీ ఆయనకి కొంచెం సమర్పణ చేస్తున్నాం. అలా చెయ్యటంలో ఉన్నటువంటి తృప్తి, ఆనందము మనము అనుభవించగలిగితే అదే ముక్తికి మార్గం అవుతుంది. ఇప్పుడు చిన్న బిడ్డ ఉన్నాడు అనుకోండి, తల్లి బిడ్డకి ఇస్తుంది. తల్లే కదా ఏది ఇచ్చినా బిడ్డకి. తల్లిని అడిగితే అన్నీ ఇస్తుంది, తల్లి దగ్గర అన్నీ ఉంటాయి. అమ్మ నాకు ఇది కావాలి అంటే అమ్మ పెడుతుంది. పెట్టి నాకు పెట్టవా అమ్మా అని అడిగితే ఆ బిడ్డ దాచుకుంటుంది. నేను ఇవ్వను ఇవ్వను అంటే వెనక్కి పెట్టుకుంటే ముద్దు పెట్టుకుంటుంది పిల్లని. ఆ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఎందుకంటే దానికి ఇవ్వాలి అని తెలియదు గనక దాచుకుంటుంది అని ముద్దు పెట్టుకుంటుంది. కొంచెం పెద్ద అయిన కొద్దీ అమ్మా అందరికీ పెట్టాలి, నువ్వు తినాలి, ఎవరికీ పెట్టకుండా తినకూడదు అని మనం నేర్పినప్పుడు తర్వాత అమ్మ నాకు పెట్టు అంటే పెడుతుంది. పెడితే ఏం చేస్తుంది అమ్మ? తినేస్తుందా? తినదు. నా బంగారమే పెట్టావే అని చెప్పి మళ్ళీ అది బిడ్డకే ఇచ్చేసి ఇంకా తీసుకొచ్చి పెడుతుంది, బిడ్డకి కావలసినంత పెడుతుంది. అలా అమ్మ ఇచ్చిందే అయినా అమ్మకి పెడితే తృప్తి, అంటే నా బిడ్డ నా మంచి మార్గంలో ఉన్నాడు, ఒకరికి పెట్టే మార్గంలో ఉన్నాడు, సత్కర్మలు చేసేటువంటి మార్గంలో ఉన్నాడు అని తల్లి సంతోషిస్తుంది. తనకి ఇష్టమైన మార్గము, తను చెప్పిన మార్గాన్ని అనుసరిస్తే ఏ తల్లికి బిడ్డ మీద ఇష్టం ఉండదు. ఇష్టము అంటే మరి అనుసరించని వాళ్ళు ఇష్టం ఉండరా అంటే ఇష్టం ఉంటారు, కానీ విశిష్టానికి ఇష్టానికి కష్టానికి చాలా తేడాలు ఉంటాయి. అలాగే మరి ప్రత్యేకమైనటువంటి మంచి కర్మలు, శుభకర్మలు చేస్తూ చెప్పిన మాట విన్నటువంటి బిడ్డ మీద తల్లికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. చెప్పిన మాట వినని బిడ్డ మీద ప్రేమ ఉన్నా చూపించదు. చూపిస్తే వాడు పాడైపోతాడని దండిస్తుంది. ప్రేమని దాచుకుని ప్రేమని చూపించకుండా కోపాన్ని నటించి దండిస్తుంది. అలాగే మనము ఆ బిడ్డ స్థితిలో మనమున్నాము.
ఆ బిడ్డ దగ్గర ఉన్నటువంటి అమ్మ స్థితిలో మన అమ్మ ఉంది. అమ్మ కూడా అంతే, అమ్మ ఇచ్చిందే కదా, ఆ అమ్మకి ఏం తక్కువ, మనం ఇవ్వాలా ఏంటి, మనం ఇచ్చిందే ఆవిడ తింటుందా అనేటువంటి భావాలు ఉంటే వాడిని అమ్మ మెచ్చదు. ఎందుకంటే మన అమ్మా నాకున్నది ఇది, నువ్వు ఇచ్చింది ఇది, ఇదే నీకు అర్పణ చేస్తున్నానమ్మా, నీ దయమ్మా, నువ్వు అనుగ్రహించమ్మా. మరి ఆ రోజు శంకరుడు అమ్మని ఆ దరిద్ర అనుభవిస్తోంది ఆమె, ఇవ్వమ్మా అంటే ఏనాడన్నా కొంచెం ఏమన్నా ఎవరికన్నా పెట్టిందా? ఏనాడు ఎవరికీ ఏం పెట్టలేదు. నన్ను ఏం చూసి ఇవ్వమంటావు ఐశ్వర్యాన్ని అని అడుగుతుంది అమ్మ. నేను ఇవ్వను, ఏనాడు ఎవరికీ ఏమీ పెట్టలేదు, నేను ఇవ్వను అంటే, అమ్మా నాకు ఈ ఉసిరికాయ ఇచ్చిందమ్మా చూడమ్మా, నాకు ఈ భిక్షాపాత్రలో ఈ ఉసిరికాయ వేసిందమ్మా చూడమ్మా, చూసి ఈ ఉసిరికాయ వేసినందుకు ఆమెకి ఐశ్వర్యాన్ని ఇవ్వమ్మా అని ఆమె తరపున శంకరుల వారు అమ్మని ప్రార్థిస్తే అప్పుడు అమ్మ బంగారు ఉసిరికాయల్ని వర్షింపజేసింది. అమ్మ తల్లి ఎంత దయామయి, ఎంత కరుణామయి అయితే అలా వర్షింపజేస్తుంది. మరి ఆయన యొక్క తత్వం ఎంత దయామయుడు, ఆమె దరిద్రాన్ని అనుభవిస్తాందని చూడలేక ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని ఆమె తరపున ఆయన అమ్మవారిని వేడుకున్నాడు. పోరాడినట్లే పోరాడాడు. అలా ఆ కనకధారాస్తవం ఆ రకంగా మనకి అందించారు. అలా మరి ఏదైనా మనము పెట్టుకున్న వాడికి పెట్టుకున్నంత, చేసుకున్న వాడికి చేసుకున్నంత అంటారు చూసారా. అలాగే మనము ఎంత పెడతామో అలాగే దానికి అంతంతై తిరిగి వస్తుంది. మన శక్తి కొద్దీ తెచ్చుకుని తృప్తిగా అమ్మకి, అమ్మ ఇచ్చిందే అయినా అమ్మకి పూజ పునస్కారము నైవేద్యము పెట్టి అమ్మా ఆరగించమ్మా అని అనుకుంటే చక్కగా ఆనందంగా ఉంటుంది. ఇలాగే ఒకసారి గుడిలో తండ్రి రోజు నైవేద్యం పెడతాడు. తండ్రి రోజు అమ్మవారికి నైవేద్యం పెడతాడు. పెడుతుంటే తండ్రి ఒకరోజు ఊరెళ్ళవలసి వస్తుంది. చిన్న పిల్లడు కొడుకు, ఆ కొడుకుతో నేను నైవేద్యం పెట్టడానికి వల్లగాదు ఇవాళ, నువ్వు పెట్టు నాన్న అని ఆ పిల్లడికి అప్పచెప్పి వెళ్తాడు తండ్రి. వెళ్తే ఆ పిల్లడు అమ్మ ఇచ్చిన దాన్ని తీసుకొచ్చి గుళ్ళో ధూపదీప నైవేద్యాలు పెడతాడు. పెడితే అమ్మ తినకపోతే తినలేదని, నువ్వు రోజు నాన్న పెడితే తింటున్నావు, నేను పెడితే ఎందుకు తినలేదు, తిను, నాన్న వచ్చి నేను పెట్టలేదంటాడు, తిను తిను అమ్మ తిను అమ్మ తిను అని ఆయన నువ్వెందుకు తినవు అని ఆ పిల్లవాడు అడుగుతున్నాడని అమ్మ చేత్తో తీసుకుని తిన్నది. తింటే తర్వాత తండ్రి వచ్చాక ఏదిరా ప్రసాదం అంటే అమ్మ తిన్నది అంటాడు. అమ్మ తిన్నదా? అమ్మ తినటం ఏంట్రా, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అంటే, కాదు నాన్న అమ్మ తిన్నది, నువ్వు రోజు పెడుతుంటే తిన్నది కదా, మరి నేను పెడితే తినకపోతే నువ్వు పెట్టలేదంటావని అమ్మని అడిగాను, గట్టిగా అడిగితే అమ్మ తిన్నది అంటాడు. ఏది చూపించు అని చెప్పి ఏం తిన్నది అని పిల్లడి మాట నమ్మడు. ఎందుకంటే ఆయన రోజు చేసే పనిగా ఆయన చేస్తున్నాడు, నైవేద్యం యాంత్రికంగా ధూపదీప నైవేద్యాలు చేస్తున్నాడు, అది ప్రసాదంగా స్వీకరిస్తున్నారు. మరి అది అమ్మ అట్లా వచ్చి తింటుంది అనేటువంటి భావము లేదు. ఎందుకంటే పెట్టాలి కనుక పెడుతున్నాము, తినాలి కనుక తింటున్నాము అనేటువంటి భావన మాత్రమే ఉంది. ఆ బిడ్డకి అమ్మ వచ్చి తినాల్సిందే అనేటువంటి గట్టి పట్టుదల చూసి, ఆ బిడ్డ పట్టుదల చూసి అమ్మ తిన్నది. వచ్చి అడిగితే తండ్రి మరి ఎలా కనపడుతుంది? కనపడదు కదా. కనపడకపోతే అమ్మ ఎట్లా కనపడుతుంది ఆ తండ్రికి? కనపడదు. నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు అని అంటే అప్పుడు అన్నము తిన్న చెయ్యి, ఆ ప్రసాదం తిన్న చెయ్యి చేతికి అంటుకుని ఉంది. ఏరా నువ్వు తిన్నాక చెయ్యి కడగలేదేంట్రా అని చెయ్యి చేతికి అంటుకున్నటువంటి చేతిని బయటికి పెట్టి చూపించింది. అప్పుడు అమ్మా నువ్వు నా బిడ్డ ఇంత అదృష్టవంతుడా, వాడి యొక్క భక్తి నాకు లేకపోయింది, నేను ఆ బిడ్డతో పాటు నేను కూడా అదృష్టవంతుణ్ణయ్యానమ్మా అని ఆ రోజు తండ్రి ఆనందపడ్డాడు. అంటే అక్కడ నమ్మకము, ఆ బిడ్డకి తెలియదు నిజంగా అమ్మ తింటుంది అనే భావంతో ఉన్నాడు గనక, వేడుకున్నాడు గనక వచ్చి అమ్మ తిన్నది. అలా మనము కూడా పెట్టినప్పుడు ఏ రూపంలో వచ్చినా ఏ రూపంలో తిన్నా అమ్మవారు తిన్నది అనేటువంటి భావాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మనం పూజ చేసుకుంటుంటే ఎవరైనా వచ్చారనుకోండి, అయ్యో పూజ అయ్యాకైతే ప్రసాదం పెట్టేవాళ్ళం, ఇప్పుడు పెడతానికి అవ్వలేదే పూజ అని అనుకోవటం సహజం. అలా అనుకోవటం కాదు, మనము ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఆ భగవంతుడే ఈ రూపంలో ఇక్కడికి వచ్చాడు, అని పూజ అవ్వకపోయినా సరే ఆయనకి ఆ ప్రసాదము, దక్షిణ, తాంబూలం ఎవరైనా సరే, మగవాళ్ళైనా పిల్లలైనా ఆడవాళ్ళైనా ఎవరు వచ్చినా ఆ సమయానికి ఇంట్లోకి వస్తే ఆ ప్రసాదము పెట్టాల్సిందే. పెట్టి పంపిస్తేనే ఆ భగవంతుడు సంతోషిస్తాడు. అయ్యో భగవంతుడికి పెట్టకుండా ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు ఇక్కడికి వచ్చాడు, ప్రత్యక్షంగా భగవంతుడు, మనం అది గ్రహించుకోవాలి. ఆఖరికి ఇంట్లోకి రాని వాళ్ళు బయట వాకిట్లో నుంచుని మాట్లాడేటువంటి వాళ్ళు వచ్చినా సరే ప్రసాదం పెట్టాలి. పూజ అవ్వలేదని అనుకోకూడదు. అసలు పూజ అవ్వగానే వస్తే అసలు పెట్టకుండా పంపించకూడదు. పూజ అవ్వకుండా వచ్చినా కూడా పెట్టి పంపించటమే, అంటే భగవంతుడే ఇక్కడికి వచ్చాడు నా దగ్గరికి అనే భావంతో పెడితే ఏ తప్పు లేదు. అది ఇంకా ఉన్నతమైనటువంటి భావము, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తున్నట్టే కానీ తప్పు ఏమాత్రం కాదు. అలా నామరూపాలు లేనటువంటి తల్లి నామరూపాలు ధరించి మన దగ్గరకు అర్చనకు పూజకు వీలుగా పరిమితులతో కూడుకుని వచ్చి మనము పూజ చెయ్యటానికి, నైవేద్యాలు పెట్టడానికి అమ్మ దిగి వచ్చింది. అలా మరి అమ్మ ఇచ్చినయే అమ్మకి పెట్టాలి. పెడితేనే మళ్ళీ అమ్మ మనకి ఇంకా అంత అంతా ఇస్తుంది సంతోషించి. స్వార్థం అనేది మనిషికి ఎప్పుడూ కూడా పనికిరాదు. పెట్టటము అంటే ఆ త్యాగము, ఆ త్యాగమే సమర్పణ అంటారు, త్యాగము అంటారు, మళ్ళీ దానము అంటారు. ఒక్కొక్క స్థితిలో ఒక్కొక్క పేరు, ధర్మము అంటారు. ఒక్కొక్క స్థితిలో ఒక్కొక్క పేరు వస్తుంది దానికి. అది ఇవ్వటమే, ఒకళ్ళకి ఇవ్వటమే, కానీ వాటిలో ఉన్నటువంటి పేర్లు మార్పులు, పరిస్థితులు మార్పులు. అందుకనే మనము పరిమితిగా ఉన్నటువంటి తల్లిని మనం కొలుస్తాము, అమ్మకి పెడతాము, పూజలు ధూపాలు దీపాలు చూపిస్తాము, అమ్మ సంతోషిస్తుంది. యథాశక్తి చేశానమ్మా అని మనస్సుతో వాచ మన వాక్కాయములు మూడు త్రికరణ శుద్ధిగా పూజ చేసి, అమ్మా నేను యథాశక్తి చేశాను అనేటువంటి ఆ భావంతో నా శక్తికి మేర నీకు పూజ చేశాను, నైవేద్యం పెట్టాను, నన్ను అనుగ్రహించు. మళ్ళీ ఈ చేతలో ఎక్కడ తప్పొప్పులున్నా నన్ను క్షమించమ్మా అని మనము ప్రార్థించాలి. మరి తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. అలా ఆ తప్పుల్ని క్షమించమని మళ్ళీ అమ్మనే అడగాలి. మనం మనము ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాము. అర్థం లేని మాటలు, వ్యర్థమైన మాటలు ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. అలా వ్యర్థమైన మాటలు లేకుండా మంచి మాటలు, ఉపయోగపడేటువంటి మాటలు, పనికి వచ్చేటువంటి మాటలు, ఎదుటి వాళ్ళకన్నా పనికి రావాలి, మనకన్నా పనికి రావాలి. అలాంటి మాటలు మాట్లాడుతూ దానికి అర్థం లేని మాటలు మాట్లాడకుండా అర్థముతో కూడుకున్నటువంటివి మంచి మాటలు మాట్లాడినట్లయితే పరమార్థానికి దారితీస్తాయి అవి. అలా ఆ పరమార్థమే మనకి ముక్తిని ఇస్తుంది. ఈ అమ్మ నామాలు ఉన్నాయి, ఏది కూడా అర్థం లేనిది కాదు, వ్యర్థమైనది కాదు, పరమార్థాన్ని ఇచ్చేది. ఒక్కొక్క నామము, అమ్మవారి నామం ఏది కూడా చిన్న అర్థము కాదు, పెద్ద అర్థము, మనము అందుకోలేనంత అర్థములు దీంట్లో ఉన్నాయి. కొలవలేని తల్లికి కొలవలేని అర్థములు ఉన్నాయి. కానీ మనకి అందినంత వరకు అమ్మ అందటానికి వీలుగానే అమ్మ కొలతలతో కూడి మనకి దిగి వచ్చింది మన కోసం. మనము కొలుస్తున్నాము, అమ్మని ప్రార్థిస్తున్నాము, అమ్మ అనుగ్రహానికి పాటుపడుతున్నాము. అలా ఎవరి చేత కొలవబడుతుంది అంటే శిష్టుల చేత కొలవబడుతుంది. అకారం బ్రహ్మ అన్నారు. అకారం బ్రహ్మ, ఉకారం విష్ణువు, మకారం రుద్రుడు అన్నారు. అకారాది అంటే బ్రహ్మాది దేవతలందరి చేత అమ్మ కొలవబడుతోంది. హరి బ్రహ్మేంద్ర సేవిత అని మనం నామం ఇదివరకే తెలుసుకున్నాం. అలా ఆ హరి బ్రహ్మేంద్ర సేవిత అని బ్రహ్మాది దేవతల చేత అమ్మ కొలవబడుతోంది. వాళ్లే కొలుస్తుంటే మనమెంత? వాళ్ళు కొలుస్తున్నారు అంటే అమ్మ ఇంకా ఏ స్థితిలో ఉంది? అమ్మని మించిన వాళ్ళు లేరు, ఆ పరమేశ్వరునికి మించిన వాళ్ళు లేరు. ఆది దంపతులు అని మనం చెప్పుకుంటున్నాం. అలా అకారాది ఇంకొక అర్థం ఏంటంటే అందరూ అమ్మని కొలుస్తారు. ఎలా కొలుస్తారు? ఒక నామంతోనో, ఒక స్తోత్రంతోనో, ఒక పారాయణతోనో, దేంతోనో దాంతో కొలుస్తారు. అవన్నీ ఎక్కడున్నాయి? అకారాది క్షకారాంతము వరకు వర్ణముల చేత అవన్నీ కూర్చబడి ఉన్నాయి. మరి అకారాది వర్ణముల చేత పూజింపబడుతోంది అమ్మ అని ఇంకొక అర్థం వస్తుంది.
ఇప్పుడు ఒక స్తోత్రము కానీ, ఒక అర్థము కానీ, ఒక పరమార్థము కానీ చెప్పినా, చెప్పించిన, వినిపించిన ఆ అక్షరాలే కదా ఆధారం. ఆ అక్షరాలు ఆధారములైతే లేకపోతే, ఆ వర్ణమాల లేకపోతే ఏమీ లేనట్లే. అందుకని అన్నిటికీ అకారాది వర్ణమాల, అక్షరముల మాల, అదే వర్ణమాల, మాతృకా వర్ణమాల చేత కొలవబడుతున్న తల్లి. ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క మంత్రముతో సమానము, ఒక్కొక్క అక్షరము ఒక మాతృకతో సమానము అని మనకి తెలియజేస్తున్నారు. అలా ఆ అక్షరాల యొక్క సంపుటి అంటే సమూహముతోనే మనము అమ్మని కొలుస్తున్నాం. అక్షరాల సమూహముతోనే అమ్మ అర్థాల్ని తెలుసుకుంటున్నాం. ఆ శాస్త్రాలు చదివినా, వేదాలు చదివినా, మరి ఏది చదివినా, గ్రంథాలు ఏ చదివినా, ఏ మహానుభావుల వాక్కులు విన్నా, ఎలా అయినా ఏది విన్నా అన్నా దేన్ని ఆధారంగా ఉన్నాయి? అక్షరమాలతో ఆధారంగా ఉన్నవి. ఆ అక్షరమాల అక్షరమాలే అమ్మ స్వరూపము. ఒక్కొక్క అక్షరము ఒక మంత్రము లాంటిది, ఒక్కొక్క అక్షరము అమ్మ స్వరూపము, మాతృకా స్వరూపము అని మనకి తెలియజేస్తున్నారు. అలాంటి ఆ అమ్మ ఎలాంటి అమ్మ? కొలతకు అందని అమ్మ, అప్రమేయ పరిమితము లేని అమ్మ అయినటువంటి అప్రమేయ అయినటువంటి మాతకి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓ.